ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 16వ వచన భాగంలో మనం చూసినట్లయితే, నేను మీ మధ్య సంచరించబోవుచున్నాను. హల్లెలూయా. దేవుడైనటువంటి యెహోవా ఆయన ఎటువంటి వాడు? సైన్యములకే అధిపతి. దేవుడైనటువంటి యెహోవా సైన్యములకు అధిపతి. ప్రభువగు యెహోవా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏమని సెలవిస్తున్నాడంటే గన, నేను మీ మధ్యన సంచరించబోచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన మధ్యన ఏవో ఎవరెవరో సంచరిస్తూ ఉంటారు. ఎవరెవరో. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాటి ద్వారా మనుషులు, అధికారాలు, నాయకులు మన మధ్యన పనిచేస్తూ ఉంటారు. ప్రయోజనం లేదు. సంవత్సరాల తరబడి నువ్వు తిరుగుతూ ఉంటావు. అధికారాన్ని బట్టి, నీ సమస్యల బట్టి, వారి పేరును బట్టి, వారి గొప్పతనాన్ని బట్టి వారి మధ్య నీ మధ్య నీ ఎదుట తిరుగుతూనే ఉంటారు, చేసినట్లే ఉంటారు, కానీ ఏమీ చేయరు. ఎందుకో తెలుసా? నా యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ యొక్క సమయంలో, ఆ సందర్భంలో నీతో లేడు గనుక, నీతో సంచరించలేదు గనుక నీ జీవితంలో ఇంకా సమస్య సమస్యగానే మిగిలిపోతున్నాయి. నీ దుఃఖం దుఃఖంగానే మిగిలిపోతుంది. నీ కన్నీరు, నీ ఆవేదన ఆవేదనగానే ఈరోజు కూడా కనబడుతుంది. కారణం, నీ ప్రార్థన యేసు క్రీస్తు ప్రభుల వారు ఇంకా వినలేదు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుల వారు నీ యొక్క ప్రార్థన, నీ ఆవేదన ఆయన సన్నిధానాన్ని చేరినట్లయితే గన్నా, ఆయన సన్నిధానంలో చేర్చబడినటువంటి ప్రతి ప్రార్థనకు కూడా దేవుడు ఆలకించి ఆయన దిగి వచ్చి నీ ఎదుట ఆయన సంచరించి నీకు జరగవలసినటువంటి ప్రతి కార్యమందు నీకున్నటువంటి ప్రతి బంధకాల నుండి దేవుడు విడిపించుటకు శక్తిమంతుడు, శక్తిమంతుడు నా యేసుక్రీస్తు ప్రభువారు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మాత్రమే కాదు సంచరించేది. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే గన యోబు గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం చూస్తే గన, యేసుక్రీస్తు ప్రభువారు సంచరించాలి. సంచరిస్తే ఏ కార్యాలు జరుగుతాయో మనం ఇంతవరకు ఆలోచించాం. తర్వాత ఇంకా చూస్తాం. యోబు గ్రంథం 2:2, యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని దుష్టుని అడగగా, అపవాది
వాని అడుగగా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు
భూమి మీద ఇటు అటు తిరుక్కుంటా
అందులో సంచరించుచు
అందులో సంచరించుచు.
వచ్చితినని.
హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. మీరు యాక్టివ్గా ఉన్నారో లేదో నాకు తెలియాలి. హల్లెలూయా. సంచరించేది ఎవరు సంచరిస్తారు? రెండవది, మొదటిది యేసుక్రీస్తు ప్రభుల వారు సంచరిస్తారు. కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు సంచరిస్తే ఏ కార్యాలు, ఇంకా కొన్ని విషయాలు నేను చెప్తాను. అయితే దేవుడు కాకోకుండా సైన్యములకు అధిపతిగా అయినటువంటి యెహోవా దేవుడు కాకుండా ఇంకొక వ్యక్తి కూడా సంచరిస్తాడు. ఆ వ్యక్తి ఎవరంటే గన ఇక్కడ రాస్తున్నాడు, యెహోవా నీవు ఎక్కడ నుండి వచ్చితివి అని నడుగగా, ఎవరు అంటున్నారంటే అపవాది. అపవాది అపవాది భూమిలో ఎట్లొస్తున్నాడు ఆయన? ఒక సరైనటువంటి మార్గము, సరైనటువంటి క్రమము, సరైనటువంటి పద్ధతి ఎవరికి? సాతానుడికి. వాడు చెప్తున్నటువంటి మాట ఏమంటున్నాడో తెలుసా? ఎక్కడి నుండి వచ్చావు నీవంటే కన్నా నేను అటు ఇటు తిరుగుతూ. నా ప్రియమైనటువంటి దేవుని బిడలారా, దేవుని మందిరంలోనికి వచ్చేటటువంటి ప్రతి వారు కూడా, కుటుంబంలో బయలుదేరినటువంటి ప్రతి వారు కూడా ఎక్కడికి తిన్నగా రావాలి, నేరుగా రావాలి. నువ్వు ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నావో, దేవుని మందిరానికి రావాలనుకుంటున్నావా, నీ చూపులు అటు ఇటు తిప్పద్దు, నీ ఆలోచనలు అటు ఇటు తిప్పడు. తిప్పినావా, ఇతరుల గురించి నువ్వు వెయిట్ చేస్తున్నావా, నీ మార్గంలో నీకు దిక్కులు మార్చేసేటటువంటి తత్వం. అపవాది చెప్తున్నటువంటి మాట ఇటు అటు ఇటు అటు నిన్ను మార్చివేసేటటువంటి స్వభావం, ఆలోచనలు. నీకు అపవాదైనటువంటి సాతానుడు ఏ రీతిగా అయితే దేవుని యొక్క సభలోనికి వెళ్ళక మునుపు ఆయన ప్రయాణమై వెళ్ళాడో, ఆ ప్రయాణం గురించి మాట్లాడుతున్నటువంటి మాట, నేను అటు ఇటు తిరుగుతూ వెళ్ళాను. వాని తిరిగేటటువంటి స్వభావం ఒక మార్గం అనేటటువంటి వాడికి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, దేవుని మందిరానికి వచ్చేటటువంటి ప్రతి వారికి కూడా ఒకే మార్గం ఉండాలి, ఒకే మార్గం ఉండాలి. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, అటు ఇటు తిరిగేటటువంటి స్వభావం కలిగినటువంటి ప్రతి వారు కూడా ఎవరి సంబంధికులు అంటే గన అపవాది సంబంధికులు.
అపవాది సంబంధికులు. నీవు ఇంట్లో బయలుదేరి ఆ పని ఈ పని పెట్టుకొని నువ్వు ఈ సంఘానికి వస్తున్నట్లయితే గన నీ ఆలోచనలు తారుమారు చేసేటటువంటి స్వభావం నీలో పనిచేస్తుంది. వేరే పనులు పని పెట్టుకుని నీవు దేవుని యొక్క సన్నిధానంలోనికి, దేవుని మందిరంలోకి అడుగు పెట్టాలని నువ్వు ఆలోచిస్తావేమో, అన్ని పనులని పూర్తి చేసుకుని రావచ్చని. కాదు కాదు, నా యేసు క్రీస్తు ప్రభులు వారు అంటున్నటువంటి మాట, నీవు నేరుగా రావాలి. ఏ యొక్క మార్గంలో రావాలంటే నేనయ్యున్నటువంటి ఆ మార్గంలో నేను రావాలి. ఏదైతే నీ డెస్టినేషన్ ఉంటుందో దాని వైపే నీ గురి ఉంచుకొని తిన్నగా దాని వైపే రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈరోజు దేవుని యొక్క సంఘానికి వస్తున్నటువంటి ప్రతి వారి యొక్క జీవితాలలో కూడా నువ్వు వెళ్ళేటటువంటి మార్గం సరైనదో లేదో నువ్వు తేల్చుకోవాలి. అటు ఇటు పరిగెడుతూ నువ్వు ఈ స్థలంలోకి వస్తున్నావేమో, లేదు లేదు, నీ ఆలోచనలు చెదిరిపోతూ ఉంటాయి. స్థిరమైనటువంటి ఆలోచన నీవు కలిగి ఉండవు. ఈ స్థలంలో వచ్చి నువ్వు దేవుని ఆరాధించాలన్నా కూడా నీ మనసు ఎక్కడో ఉండిపోతుంది, ఏదేదో ఆలోచిస్తుంది. కారణం ఏంటో తెలుసా? నువ్వు అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ దేవుని యొక్క మందిరంలో అడుగు పెట్టావు గనక వచ్చినా నువ్వు ప్రయోజనం లేదు. చాలామంది దేవుని మందిరంలోకి వచ్చి కూడా, ఈ విషయం కూడా నేను చెప్పాలి, మందిరంలోకి వచ్చి కూడా కొంతమంది బయట కూర్చొని, ప్రత్యేకించి యవనస్తులు మీ మొబైల్ ఫోన్లు వాడుకుంటూ ఉంటారు, ప్రయోజనం లేదు. నిష్ప్రయోజకులుగా అల్లరితో పాడినటువంటి ఆటపాటలన్నీ కూడా అక్కడ ఫోటోలు చూసుకుంటూ ఉంటారు, అక్కడ మెసేజ్లు పెడుతుంటారు. ఏం కారణం? వారు నేరుగా దేవుని మందిరంలోనికి, దేవుని సన్నిధానంలోకి, దేవుని సభలోకి రాలేదు. వారు ఏ రీతిగా వచ్చారు? అటు ఇటు తిరుగుతూ అపవాదైనటువంటి సాతానుడు ఏ రీతిగా అయితే వచ్చాడో అటువంటి స్వభావం. వీరందరు ఎవరి స్వాధీనంలో ఉన్నారు? వీరందరు ఎవరి సంబంధులు? దేవుని సంబంధులు అవుతారా? మందిరానికి వచ్చాం, కానీ నువ్వు ఏ రీతిగా వచ్చావు అనేది ప్రాముఖ్యం. హల్లెలూయా. రెండో విషయాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 6వ వచన భాగంలో మనం చూసినట్లయితే, చీకటిలో సంచరించు తెగులుకైనను మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు.
యేసుక్రీస్తు ప్రభుల వారు నీ మధ్యన సంచారము చేస్తూ ఉంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు నీ మధ్యన సంచరిస్తూ ఉంటే గన నీ ఎదుటికి, నీ దగ్గరికి చీకటిలో సంచరించేటటువంటి గుణం ఉంది. చీకటిలో ఏవేవో రకరకాలమైనటువంటి శాపగ్రస్తమైనటువంటి పాపపు సంబంధమైనటువంటి నిన్ను వేధించేటటువంటి సంచరించేటటువంటి కార్యాలు నీ జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు నీ మధ్యన సంచరించకపోతే, ఇక్కడ రాస్తున్నటువంటి మాట, చీకటిలో సంచరించు తెగుళ్ళు. ఏం సంచరిస్తూ ఉంటాయంటే చీకటిలో తెగుళ్ళు సంచరిస్తూ ఉంటాయి. మధ్యాహ్నమందు పాడు చేయు రోగాలు. తెగులుకి సంచరించేటటువంటి గుణం ఉంది, రోగానికి సంచరించేటటువంటి గుణం ఉన్నాయి. ఎప్పుడు సంచరిస్తుందో తెలుసా? చీకటి ఉన్నప్పుడు. చీకటి ఉన్నప్పుడు. హల్లెలూయా. అంటే నీ జీవితంలో ఏ రీతిగా నువ్వు బ్రతకాలి అంటే గన, చీకటి సంబంధిగా నువ్వు బ్రతుకుతూ ఉన్నట్లయితే గన, నీ జీవితంలో నిన్ను పాలించేది, నీతో పాటు సంచరించేది ఏదో తెలుసా? ఏదో తెలుసా? తెగుళ్ళు సంచరిస్తూ ఉంటాయి, రోగం సంచరిస్తూ ఉంటాయి, బాధలు సంచరిస్తుంటాయి. నీ జీవితంలో ప్రతి దానికి ఆవేదన సంచరిస్తూ ఉంటుంది. కారణం చీకటి నిన్ను ఆవరించాది గనుక. చీకటి నిన్ను ఆవరించాది గనుక నిన్ను తెగుళ్ళతో నీవు సంచరిస్తూ ఉంటావు. ఇవన్నీ కూడా అపవాది అయినటువంటి సాతాను సంబంధులు ఎందుకు ఇవి ఆవరిస్తాయో తెలుసా? వాడు ఏ సంబంధి? చీకటి సంబంధి గనుక. ఈ చీకటి సంబంధి గనుక వాని వలె బ్రతుకుతున్నటువంటి ప్రతి వారిలో ఏమి సంచరిస్తుందంటే ఇక్కడ చీకటి ఆవరించబడి సంచరిస్తూ ఉంటుంది. హల్లెలూయా. చీకటి ఆవరించబడినటువంటి ప్రతి వారి యొక్క జీవితంలో తెగులు ఆవరించి ఉంటుంది, రోగాలు సంచరిస్తూ ఉంటుంది. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, ఇప్పుడు మనం ఏ రీతిగా మార్చబడాలంటే వెలుగు సంబంధులుగా మార్చబడదుగాక. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, అదే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచన భాగంలో చూసినట్లయితే గన ఇక్కడ అపవాదైనటువంటి సాతాను గురించి రాస్తున్నాడు. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 8వ వచన భాగంలో మనం చూసినట్లయితే గన, వానికి ప్రేమించేటటువంటి తత్వం వానికి తెలియదు, క్షమించేటటువంటి తత్వం వానికి తెలియదు, వాని స్వభావం. ఇది పేతురు పత్రికలో రాస్తున్నాడు. మొదటి పేతురు పత్రికలో వాడు గర్జించేటటువంటి సింహం.
రెండవది, ఎవరిని మృంగేద్దామా? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే ఎందుకు వాడు మృంగాలి అని అనుకుంటున్నాడంటే గన వాని స్వాధీనంలోనికి వాడు తీసుకోవాలని, వాని కార్యాలు జరిగించడానికి, వాని స్వభావం ఎవరినైతే మృంగాడో వాని స్వభావమే వానిలో ఉంటుంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వీరంతా ఎవరు అంటే గన చీకటి సంబంధులు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క చీకటి సంబంధమైనటువంటి వాని యొక్క జీవితంలో ఏమి సంచరిస్తూ ఉంటాయి? చీకటి, చీకటి. ఆ చీకటిలో ఏముంటాయో తెలుసా? తెగుళ్ళు. ఆ చీకటిలో ఏమున్నాయి? తెగులు నడుస్తూ ఉన్నాయి, తెగుళ్ళు ప్రయాణం చేస్తూ ఉంది. ఎవరి జీవితాల్లో చీకటిమయమైనటువంటి జీవితం బ్రతుకు ఉన్నదో వారిలో తెగుళ్ళు నడుస్తూ ఉన్నాయి, అనగా ప్రయాణం చేస్తూ ఉంది వారితో పాటు కలిసి, వారితో పాటు రోగాలు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా నీ జీవితములో ఇటువంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నావు అంటే గన నీవు ఇంకా ఎవరి సంబంధివి? ఎవరి సంబంధివి? దేవుని సంబంధివి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుల వారి సంబంధివైతే గన నీ జీవితం, నీ పాలెమంతా కూడా ఏ రీతిగా ఏమయముగా ఉంటుందంటే గన పరిశుద్ధమయముగా మార్చబడిపోతుంది. హల్లెలూయా. పవిత్రంగా మార్చబడిపోతుంది. హల్లెలూయా. నీ జీవితం నా యేసయ్య పరిశుద్ధమయముగా మార్చునుగాక, నా యేసయ్య పరిశుద్ధమయముగా మార్చునుగాక, నా యేసయ్య పరిశుద్ధమయముగా మార్చునుగాక. పరిశుద్ధమయముగా మార్చబడినటువంటి నీ జీవితం నీ పాలెములో నా యేసు క్రీస్తు ప్రభుల వారు సంచరించునుగాక, సంచరించునుగాక, సంచరించునుగాక. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు సంచరించినట్లయితే నీ జీవితంలో ఆయన చేసేటటువంటి ప్రతి ఒక్క కార్యం నీకు ఆశ్చర్యాన్ని కలిగించే రీతిగా ఉంటుంది. ఓ చక్కటి అనుభూతిని దేవుడు నీకు అనుగ్రహిస్తూ వస్తాడు. ఎప్పుడూ లేనటువంటి అనుభవం నీ జీవితం కలిగి నీలో తృప్తి, ఆయన చేసేటటువంటి కార్యాల ద్వారా నీకు ఆనందం, నీకు తెలియకుండానే ఉల్లాసవంతమైనటువంటి జీవితం నా యేసయ్య నీకు అనుగ్రహిస్తూ వస్తాడు. ఎందుకు? ఎవరు సంచరిస్తున్నాడు అంటే గన యేసుక్రీస్తు ప్రభువు, దేవుడైనటువంటి యెహోవా, సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు నిన్ను ఎదుట సంచరిస్తూ ఉన్నాడు గనుక. హల్లెలూయా. 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 6వ వచన భాగం. నివసించుచు సంచరించి తిని. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. చూడండి, మరొక్కసారి నేను చదువుతాను. ఐగుప్తులో నుండి నేను ఇజ్రాయేలీలను రప్పించిన నాట నుండి, అప్పటి నుండి, నాట నుండి తర్వాత నేటి వరకు మందిరములో నివసింపక. నాట నుండి నేటి వరకు ఇజ్రాయేలు ప్రజల్ని యేసుక్రీస్తు ప్రభువులు ఎన్నిక చేసుకొని, యేసుక్రీస్తు ప్రభువులు ఐగుప్తులో నుండి విడిపించి, నాటి నుండి విడిపించిన నాటి నుండి నేటి వరకు అనగా దరిదాపు ఈ యొక్క కనాను వైపుకు నడిపించినటువంటి కాలం ఎంత కాలం అంటే దరిదాపు 40 సంవత్సరాల ప్రయాణం. ఆ ప్రయాణం తరువాత దావీదు గారితో అంటున్నటువంటి మాట ఈ విషయం ఏమంటున్నారు తెలుసా? నాటి వరకు అంటే దావీదు కాలము వరకు కూడా, అనగా 15 మంది న్యాయాధిపతులు, వారి ప్రయాణం తర్వాత 15 మంది న్యాయాధిపతులు, ఆ తర్వాత సౌలు రాజు, ఆ తర్వాత దావీదు మహారాజు, వీరి యొక్క పరిపాలన నాటి వరకు నేటి వరకు, నాటి నుండి నేటి వరకు కూడా యేసు క్రీస్తు ప్రభువువారు అంటున్నటువంటి మాట, నాటి నుండి నేటి వరకు మందిరములో నివసింపక డేరాలోను గుడారములోను నివసించుచు సంచరించి తిని, సంచరించి తిని. డేరాలలో గుడారములో ఎవరు నివసించారు? ఎవరు నివసించారు? యేసయ్య సంచరించాడు. గుడారములలో డేరాలలో నివసించినటువంటి ఎవరు? ఇజ్రాయేలు ప్రజలు. ఇజ్రాయేలు ప్రజలు వారి మధ్యన మందిరములో కాక ఎక్కడైతే తన ప్రజలు ఉన్నారో, ఎక్కడైతే ప్రజలు తన ప్రజలు నివసిస్తున్నారో, ఎక్కడైతే ఇజ్రాయేలు ప్రజలు తన ప్రజలైనటువంటి వారు ప్రయాణమైపోతున్నారో వారి జీవితాలలో నా యేసు క్రీస్తు ప్రభువు మందిరంలో కాకుండా, ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి మందిరం కాకుండా ప్రజల మధ్యన ఆయన సంచరించుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఈ రోజున దేవుని యొక్క సంఘం అని పిలువబడుతున్నటువంటి దేవుని ఆలయంలో నివసిస్తూ, దేవుని ఆరాధిస్తూ, దేవుని స్తుతిస్తూ, దేవుని మహిమపరుస్తున్నటువంటి దేవుని ప్రజలైనటువంటి దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నేను మీ మధ్యన నివసించాలి, నేను మీ మధ్యన సంచరించాలి, నేను మీ మధ్యన నివాసం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా.